ఇక్కడ డ్రైవర్స్ తెల్లవారితే నిద్రలేస్తే మనకందరికి కండమ్స్ కనపడేటివి. అది ఎంత ప్రమాదంగా తయారైందంటే 30 ఏళ్లకు మునుపు ఎక్కడ చూసినా దాన్ని విడనాడండి. Talk about AIDS. మీ పిల్లలతో కూడా చెప్పండి, లేకపోతే ఈ జాతి మిగలదని చెప్పి చెప్పా. అసెంబ్లీలో నాకు ఇప్పుడు కూడా జ్ఞాపకం. మీరు అవుట్ సోర్సింగ్ ఏజెన్సీకి ఇచ్చేసేయండి ఇవన్నీ.
Sir
ఏంటి ఏంటి చెప్పారు, తొందరగా చెప్పండి.
sir, we are 3F oil palm industry sir. Actually మేము ఇంటిగ్రేటెడ్ ఆయిల్ కాంప్లెక్స్ బిల్డ్ చేసాం సార్ అయ్యవరంలో. It is completely automated plant sir. From the fruit నుంచి, పామ్ ఫ్రూట్ నుంచి క్రష్ చేసిన తర్వాత పామ్ ఫ్రూట్ నుంచి నట్ వస్తుంది సార్. ఈ నట్ క్రాక్ అయిన తర్వాత షెల్ వస్తుంది. షెల్ నుంచి ఈ పైనుంచి ఫైబర్ అంతా కూడా మేము ఫ్యూయల్కి వాడతాం సార్, బాయిలర్ ఫ్యూయల్కి. ఈ ఫ్రూట్ నుంచి వచ్చినటువంటి పైన మెసోకార్ప్, ఈ పైన ఏదైతే మెసోకార్ప్ ఉందో సార్, దీని నుంచి ఆయిల్, క్రూడ్ పామ్ ఆయిల్ వస్తుంది సార్. ఈ నట్టు క్రష్ చేసినప్పుడు ఈ లోపల నట్టు ఇది కెర్నల్ ఆయిల్ వస్తుంది సార్. దీని నుంచి మనకు ఒక పోమే అనేది ఒక ఎఫ్లూయెంట్ జనరేట్ అవుతుంది. మొత్తం టోటల్ పామ్ ఓలిన్, స్టీరిన్, PFAD అనే ప్రొడక్ట్స్ వస్తాయి సార్. ఈ పోమే ఏదైతే ఎఫ్లూయెంట్ ఉందో ఈ ఎఫ్లూయెంట్ని మల్టిపుల్ ఎఫెక్ట్ ఎవాపరేటర్ అని ఒక system, zero liquid discharge facility setup చేశాం సార్ ఇక్కడ. దీంట్లో ఏమవుతుందంటే ఇది ఏదైతే ఈ కండెన్సేట్ వస్తుందో ఇది కాన్సన్ట్రేట్ సార్, ఈ ఎఫ్లూయెంట్ వస్తుంది. దీన్నంతా కూడా ప్రాసెస్ చేస్తే ఫైనల్ అవుట్పుట్ ఇది sir, water, clear water.
నాకు మీ దగ్గర నుంచి Net zero plantation నుంచి లాస్ట్ మైల్ పోయేదానికి, number 2 value addition, which are all the best products we can produce with value.
Yes sir. Okay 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 yeah
ఈ రెండు కొంచెం హోంవర్క్ చేసి నాకు ఒక పేపర్ ఇవ్వండి.
okay sir, right sir, thank you.
I will very happy.
This is 3F digitalization, sir.
Thank you.
From 2018, we are moved into the digitalization from paperless work. So 300 employees will be having the tab with the farmer database of everybody. So all the farmer database, we are having 33,000 hectares. We are already geo-fenced everything in East Godavari, West Godavari, sir.
ఎక్కడ ఇది? East Godavari, West Godavari చేసాం.
Yes, sir. These are 30,000.
ఇప్పుడు వాళ్ళకి ఏ ఏ మండలాలు మనం అలాట్ చేసాం, ఆ మండలాలన్నీ వాళ్ళు అలాట్ చేసాం.
ఎంతమందికి అమారుగా అలాట్ చేశారు మీరు?
అలాగే ఒక 15 కంపెనీలు ఉన్నాయి.
24 companies sir.
ఇప్పుడు కొత్తగా మళ్ళీ వచ్చాయి సార్.
24 companies sir.
ఇప్పుడు
ఓన్లీ హార్టికల్చర్ అయినా అన్నీ చేశారా?
Horticulture sir, oil palm, oil palm, oil palm.
Only oil palm sir. ఇప్పుడు మనం కోకో కూడా ఆ సిస్టంలో పెడదామని మీరు తమరు చెప్పారు సార్, పెడదాం.
నాట కాదు, ఓవరాల్గా తీసుకొచ్చి అదొకటి రావాలి, డిఫరెంట్ క్రాప్స్ రావాలి. అప్పుడు ఏంటంటే మల్టిపుల్ ఫార్మర్ 48 lakhs అండి.
ఎవరైనా.
48 lakh farmers ఎంత ల్యాండ్ చూసుకొని మల్టిపుల్ క్రాప్స్ కూడా ఇచ్చేసి ఇలాంటి వాళ్ళు మేనేజ్ చేయడానికి క్రాప్ స్పెసిఫిక్, అదే సమయంలో మల్టిపుల్ క్రాప్స్, ఫార్మర్ ఇంటిగ్రేటెడ్. కొంచెం హోంవర్క్ చాలా ఉంది దాంట్లో, చెప్తాను, నేను మాట్లాడతాను.
Good morning sir.
ఏంటా మొన్న కలిసావు కదా నువ్వు?
సేమ్ మన కలిసిన C3C దీంట్లో కొత్త ప్రోడక్ట్ కొత్తగా లాంచ్ చేశాం సార్. ఇండియాలో ఫస్ట్ టైం కోకోనట్ నీరా.
3 సీలు.
మొన్న మీరు 2019లో ఇచ్చిన జీవో ఇప్పుడే ట్యాపింగ్ జరిగింది సార్. ఫస్ట్
మీ లాస్ట్ టెన్యూర్లో సార్ ఇది ఉన్న ఎక్సైజ్ యాక్ట్లో అమెండ్మెంట్ చేశారు.
ఓకే.
కోకోనట్ నీరా ట్యాప్ చేశాము. నేను మీకు టాడీ గురించి కూడా చెప్పాను. దాంట్లో ఫస్ట్ స్టేజ్ కంప్లీట్ అయింది సార్. మీరు టేస్ట్ చూడగలుగుతాం.
ఇప్పుడు ఎంత ఇది టేస్ట్ ఎంతవరకు acceptable?
టేస్ట్ చాలా బాగుంటుంది sir, Acceptable sir. Energy drink లా దింపుతున్నాం దీన్ని. ఒకప్పుడు గ్లూకోజ్ తాగేవాళ్ళం కదా వాటర్లో ఎండబడి వస్తే, ఇప్పుడు ఇది తాగొచ్చు. దీంతో డైరెక్ట్ బెనిఫిట్ ఇప్పుడు ఒక చెట్టు టెస్ట్ చేయండి sir.
మీరు ఇది హెల్త్లో కూడా టెస్ట్ చేయండి. All ఇవన్నీ చేసి టెస్ట్ చేసిన తర్వాత will promote.
Yes sir.
ముందు చేయండి.
కమింగ్ టు రైతు ఇన్కమ్ సార్, ఇప్పుడు యావరేజ్ చెట్టు 1200 నడుస్తుంది సార్. నీరా చెట్టు ఇన్కమ్ లీజ్ సంవత్సరానికి డైరెక్ట్ ఆన్ రికార్డ్ మేము 2200 ఇచ్చి తీసుకుంటున్నాం సార్ చెట్టుకి. లిటరలీ డబుల్ అవుతుంది దీంతో అయితే. ఈ ప్రొడక్ట్స్ అన్ని maximum
అప్పుడు ఎంత ఈ ప్రోడక్ట్స్ అన్నీ వస్తే
sir.
for plant as on today what is income?
Yes sir. 1000 is average sir. ఇప్పుడు 1000 to 1200 ఈ సంవత్సరం పెరిగి 1200కి వచ్చింది. But coming back to 1000. ఇవన్నీ ఇంత డీటెయిల్గా చేయడం వల్ల నేను హార్డ్లీ 1300 1400 తీసుకురాగలిగాను. బట్ ఇది ఒక్కటే 2300 దాకా పొటెన్షియల్ ఉంది సార్.